ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన శ్రీరామునికి పాట. పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామ, ఇయ్యరా దర్శనము రామ. పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామ, ఇయ్యరా దర్శనము రామ. తూర్పులోన తెల్ల తెల్లవారే బంగారు రంగులు నిండుగా మెరసే, తూర్పులోన తెల్ల తెల్లవారే బంగారు రంగులు నిండుగా మెరిసే, తొలి కిరణాల హారతి వెలిగి, తొలి కిరణాల హారతి వెలిగి ఇంకా జాగేలరా రామ. పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామ, ఇయ్యరా దర్శనము రామ. దీవించేవు కోపించేవు, చింతకు చేర్చి లాలించేవు, దీవించేవు కోపించేవు, చింతకు చేర్చి లాలించేవు. తు నీ పద సన్నిధి నా పాలిటి పెన్నిది, నీ పద సన్నిధి నా పాలిటి పెన్నిది, ఇంకా జాగేలరా రామ పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామ ఈయరా దర్శనము రామ పూజలు చేయ పూలు తెచ్చాను.